తలస్నానం చేయాలంటే భయంగా ఉంది. ఎందుకంటే తలస్నానం చేసినప్పుడల్లా జుట్టు మాత్రం కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది. అస్సలు ఎంత జుట్టు ఉన్నా సరే పలచబడిపోతుంది. ఈ ప్రాబ్లం మీ అందరికీ ఉంది కదా. ఇక్కడ సిరం కోసం ఒక ఆనియన్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత మెంతుల్ని కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవాలి. ఇక్కడ మీరు ఆనియన్ రెడ్ కలర్లో ఉన్నది తీసుకోండి. నా దగ్గర రెడ్ ఆనియన్స్ లేవు ప్రజెంట్గా, అయితే ఇక్కడ నా దగ్గర ఉన్న ఆనియన్ అయితే తీసుకుంటున్నాను. రెడ్ కలర్లో ఉండే ఆనియన్లో సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మన ఆనియన్ అనేది సిరం ద్వారా మనం తలకి అప్లై చేయడం వల్ల జుట్టు అధికంగా పెంచడానికి మనకి సిరం అనేది యూజ్ అవుతుంది. సల్ఫరు జుట్టు కుదుళ్ళని బలంగా చేసి జుట్టుని ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంచుతుందన్నమాట. అప్పుడే మనం ఎన్నిసార్లు తలస్నానం చేసుకున్నా హెయిర్ అనేది అస్సలు ఊడకుండా స్ట్రాంగ్నెస్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఆనియన్ జ్యూస్ అనేది అంత ఇంపార్టెంట్. జుట్టుని ఒత్తుగా నల్లగా కూడా మార్చడానికి మనకి ఆనియన్ జ్యూస్ చాలా వరకు పనిచేస్తుంది.
మనం ఇక్కడ మెంతులు తీసుకున్నాం, ఆనియన్ తీసుకున్నాం కదా. ఈ రెండింటిని మంచిగా మనం బాయిల్ చేసేసి వాటిని కాస్త చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నాం. స్ట్రెయిన్ చేసిన దాన్ని మీరు స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఒక బౌల్ వేసేసి మీ హెడ్కి మంచిగా చక్కగా ఇక్కడ పాయలు పాయలు తీసేసి ఈ సిరమ్ని అప్లై చేయండి. అప్లై చేసి 1 అవర్ ఉంచేసి హెడ్ బాత్ చేసుకోండి. అలా మీరు వీక్లీ 2 or 3 times అయినా మినిమం చేస్తే హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అవుతుంది. హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవ్వడానికి మంచి రిజల్ట్ అయితే ఇస్తూ ఉంటాయి అన్నమాట. మెంతులు మనకి చక్కగా హెయిర్ గ్రోత్ని పెంచడానికి చాలా బాగా మనకి పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మెంతులు అనేవి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి స్కిన్కి పడుతుంది అనమాట. అలాంటప్పుడు మనకి హెయిర్ నష్టం అనేది ఉండదు, లాభం అయితే ఉంటుంది. చాలామంది ఏమని అడుగుతున్నారంటే ఇది నిజమా, ఇది పనిచేస్తుందా? ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇవి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనమాట. మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వకుండా చాలా బాగా ప్రభావం చూపించే హోమ్ రెమెడీస్ అనమాట. హ్యాపీగా వాడుకోవచ్చు.
ఇప్పుడు మనం సిరం కోసం ఏదైతే మనము ఇక్కడ ఉల్లిపాయలు మెంతులు తీసుకున్నామో ఈ సిరంని వడకట్టిన తర్వాత మనకి అలాగే ఉంచేసి ఇందులోనే ఇప్పుడు ఉసిరికాయల్ని రెండింటిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని ఇక్కడ వేసుకోవాలి. తర్వాత గుప్పెడు కరివేపాకుల్ని కూడా ఇక్కడ వేస్తున్నాను. తర్వాత రోజ్ మేరీ లీవ్స్ని ఒక స్పూన్ వరకు అయితే నేను ఇందులో యాడ్ చేశాను. కొంచెం ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసేసి కాస్త మరిగించుకోవాలి. ఇక్కడ వేసిన ఉసిరి అనేది మనకి వెంట్రుకలకి నల్లదనాన్ని తేవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇందులో విటమిన్ సి, ఇనుము, కెరోటిన్ వంటి పుష్కలంగా ఉండే ఇందులో ఉండే పోషకాలు మన జుట్టుని మెరిపించడానికి, బలంగా చేయడానికి చాలా బాగా ఉసిరి హెల్ప్ చేస్తాయి. కరివేపాకు కూడా జుట్టుని నల్లగా చేయడానికి హెల్ప్ చేస్తాయి. మెంతులు ఇంకా హెయిర్ గ్రోత్ని పెంచడానికి హెల్ప్ చేస్తాయి. రోజ్మేరీ మన జుట్టుని ఆరోగ్యంగా ఉంచడానికి, స్కాల్ప్ హెల్తీగా ఉంచడానికి, జుట్టు రాలకుండా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట.
అలాగే ఉసిరి మనకి గ్రే హెయిర్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి ఉసిరి ద్వారా మనము ఇన్ని రకాల బెనిఫిట్స్ని పొందొచ్చు. కాబట్టి హ్యాపీగా ఉసిరితో చేసిన ఈ ప్యాక్ని మీరు తరచుగా అంటే 1 మంత్కి ఒక్కసారైనా ఉసిరితో చేసిన ఈ ప్యాక్ని అప్లై చేసుకోండి. మీ హెయిర్ అనేది చాలా చిన్న వయసులో వస్తున్న ఆ తెల్ల వెంట్రుకల్ని స్టాప్ చేయడానికి ఇలాంటి ప్యాక్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఉసిరిని మీరు ఇలా ప్యాక్ ద్వారా 1 మంత్కి ఒక్కసారైనా వాడుతూ ఉండండి. ఉసిరి అనేది గ్రే హెయిర్ని తగ్గిస్తుంది, హెయిర్ని స్ట్రాంగ్గా చేస్తుంది, హెయిర్ పైన బ్లడ్ సర్క్యులేషన్ని బాగా పెంచి హెయిర్ అనేది చాలా బాగా దట్టంగా పెరగడానికి, చాలా తిక్కుగా ఉంచడానికి, హెల్దీగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇలా ఈ ప్యాక్ని మనము మంచిగా ఉడకబెట్టేసి వాటన్నిటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసిన దాన్ని మంచిగా మీరు వడకట్టుకోండి. ఈ పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉంటే తలకి అప్లై చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మెత్తగా ఉండే క్లాత్ కానీ లేదంటే మెత్తగా అంటే పల్చగా ఉండే జాలి కానీ చూసేసి వడకట్టుకోండి. ఈ ప్యాక్ అనేది మనకి తలకి అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ ప్యాక్ని మీరు వారం రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ ఖరాబ్ కాదు. మంచిగా వారంలోనే మీరు 2 సార్లు తలకి అప్లై చేసి మంచిగా 1 అవర్ ఉంచేసి హెయిర్ని వాటర్తో వాష్ చేసుకోవచ్చు, లేదంటే కుంకుడుకాయలతో వాష్ చేసుకోండి. ఇక్కడ థర్డ్ వచ్చేసి ఆయిల్. ఈ ఆయిల్ ప్రిపరేషన్ కోసం స్టీల్ బౌల్ తీసుకోండి, ప్లాస్టిక్ బౌల్ వద్దు. ఇందుకోసం నేను మోతాజు అంటే కొలత కోసం 2 సేమ్ ఉండేట్టుగా 2 డబ్బాల కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. ఒక డబ్బా వరకు నేను ఇక్కడ ఆవాల నూనెని తీసుకుంటున్నాను. ఆవాల నూనె ప్లేస్లో నువ్వుల నూనెను కూడా తీసుకోవచ్చు.
నేను ఇక్కడ చూపించిన హెయిర్ ఆయిల్ను మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు. అంటే మీరు హెయిర్ ఆయిల్ని నైట్ అప్లై చేసేసి మార్నింగ్ మీరు హెడ్ బాత్ చేసుకోవచ్చు. హెడ్ బాత్ కూడా మీరు మంచిగా ఇంట్లో చేసుకున్న హెర్బల్ షాంపూతోని వాడుకున్నట్టయితే ఇంకా మంచిగా బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. హెర్బల్ షాంపూ కనుక మీకు అవైలబుల్గా లేదు అనుకుంటే మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి అయితే అది కూడా చెక్ చేయొచ్చు. నేను స్క్రీన్ పైన ఇస్తాను, లేదంటే ఐకార్డ్లో కానీ మీకు వీడియో అయితే కనిపిస్తుంది. ఒకసారి అయితే క్లిక్ చేసి హెర్బల్ షాంపూ ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా ఉంది, వాటిని ఒకసారి చూసి చెక్ చేసి ప్రిపేర్ అయిపోండి. మనం ఇక్కడ తీసుకున్న ఆయిల్లో ఆవాల నూనె వేసుకున్నాం, తర్వాత కోకోనట్ ఆయిల్ వేసుకున్నాం. మీరు కావాలనుకుంటే నువ్వుల నూనెను కూడా వేసుకోవచ్చు. ఆవాల నూనె మీకు అవైలబుల్ లేకపోతే నువ్వుల నూనెను కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె వల్ల, తర్వాత ఆవాల నూనె వల్ల ఈ వింటర్ సీజన్లో మనకి ఏంటంటే, ఈ వింటర్ సీజన్లో మనం ఆవాల నూనెను కానీ నువ్వుల నూనెను కానీ తలకి అప్లై చేసినట్టయితే హెయిర్ అనేది ఆ చలికి ఎక్కువగా నష్టం జరగకుండా మనకి ఆవాల నూనె లేదంటే నువ్వుల నూనె వాటి నుంచి రక్షణ అయితే ఇస్తాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ ఆయిల్ని తీసుకోమని చెప్పడానికి నేను ఆవాల నూనె వేసాను అనమాట. ఆవాల నూనె మీ దగ్గర లేకపోతే నువ్వుల నూనెని వాడుకోవచ్చు. కొబ్బరి నూనె మీకు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి కొబ్బరి నూనె వేసుకోండి. కొబ్బరి నూనెలో కాస్త కొంచెం ఆవాల నూనె కానీ లేదు అంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఏదో ఒకటి, రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. ఓకే, తర్వాత ఇందులో కొంచెం మెంతి పౌడరు, తర్వాత కొంచెం కలోంజీ పౌడర్ని నేను మిక్సీ పట్టేసి రెండు మిక్సీ పట్టేసి వేసాను. మీరు కూడా ముందు మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుని ప్రాసెస్ అంతా చేసుకోండి. డైరెక్ట్గా స్టవ్ మీద అయితే బాయిల్ చేసుకోవద్దు, ఇండైరెక్ట్గా అంటే వాటర్ని హీట్ చేసేసి దాంట్లో ఈ ఆయిల్ బౌల్ పెట్టేసి కాస్త వేడి చేసేయండి. గోరువెచ్చగా అయినప్పుడు దాన్ని తలకి అప్లై చేయండి.
వైట్ హెయిర్ రాకుండా ఉంచడానికి మనకి కలోంజీ సీడ్స్, ఉసిరి చాలా సూపర్గా పనిచేస్తాయి. అలాగే ఉల్లిపాయలు కూడా అంటే ఆనియన్ కూడా చాలా బాగా పనిచేస్తాయి అనమాట. ఇందులో వేసుకున్న రోజ్మేరీ లీవ్స్ కానీ, తర్వాత కరివేపాకు కానీ హెయిర్ని చాలా బాగా పెంచడానికి, హెల్తీగా ఉంచడానికి ఒక్కటి అని నేను చెప్పనండి, ప్రతి ఒక్కటి సూపర్ ఇంగ్రీడియంట్స్, ప్రతి ఒక్కటి చాలా పవర్ఫుల్ అనమాట. ఇలాంటి పవర్ఫుల్ ప్యాక్ని మంత్లీ వన్ టైం అయినా మనము తలపైన అప్లై చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మన హెయిర్ అనేది ఎలాంటి బారిన అంటే ఓకే. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరోసారి మేము ముందుంటాను. అంతవరకు take care. Thank you for watching friends.